తెలుగు రైతు విభాగం రాష్ట్ర అధ్యక్షులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డిపై హత్యాయత్నానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని తెలుగు రైతు విభాగం కృష్ణా జిల్లా అధ్యక్షులు గోపు సత్యనారాయణ డిమాండ్ చేశారు. బందరు మండలం కానూరులోని తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతాంగ సమస్యలపై పోరాడుతున్న శ్రీనివాసరావుని వైసీపీ ప్రభుత్వమే అతనిపై హత్యాయత్నానికి పాల్పడిందని ఆరోపించారు.
ఒంగోలులో ఒక హాస్పిటల్లో డాక్టర్ గారు మాట్లాడదాం రమ్మని చెప్పేసి అని చెప్పి మా రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షుడు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని వీళ్ళిద్దరూ మాట్లాడుతుండగా అక్కడ వీళ్ళిద్దరికీ విషయం మాట్లాడుతుండగా వాగ్వివాదం జరుగుతుంటే వాళ్ళు ఆ డాక్టర్ గారు రెడ్డి గారు ప్లాన్ ప్రకారం వాళ్ళ మనుషులను పెట్టి మాట్లాడుతుండగానే రాడ్డుతో తలపై కొట్టి అలాగే ఆయన తప్పించుకుని వెళ్ళిపోదామని చెప్పేసానని వెళ్ళిపోతుంటే వాళ్ళ మనుషులతో కత్తులతో దాడి చేసి ఆయన్ని తీవ్రంగా గాయపరిచి కత్తులతో పొడిచినటువంటి పరిస్థితి నిన్న ఏర్పడింది. ఇదంతా శ్రీనివాసరెడ్డి గారు ఆయన తెలుగు రైతు అధ్యక్షుడిగా అయిన దగ్గర నుండి రైతుల రైతు సమస్యల మీద ప్రతి దాని మీద స్పందిస్తూ ఆయన చేస్తుంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ శ్రీనివాసరెడ్డి గారు ఇలా చేస్తున్నాడని చెప్పిన ప్లాన్ ప్రకారమే ఆయన్ని నిన్న ఆ దాడి చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మొన్న రాప్తాడులో సిద్ధం సభకు ఏబిఎన్ రిపోర్టర్ కృష్ణ అక్కడికి వెళ్ళి వాళ్ళు మాట్లాడుతున్నది ఫోటోలు అవి తీస్తుంటే ఆ వైసీపీకి వైసీపీ మోకలు ఆయన్ని తీవ్రంగా గాయపరచడం జరిగింది. దీన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి ఈ వైఎస్ఆర్సీపీకి వణుకు పట్టుకుంది. రేపు పొద్దున్న మనం ఎలాగా ఎలక్షన్లో గెలవలేం, మనకు వచ్చే పరిస్థితి లేదు. మనం మన ప్రభుత్వాన్ని మన పార్టీని బంగాళాఖాతం కలిపేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే ఏదో ఒకటి బెదిరించి వీళ్ళని లోపరుచుకోవాలనే ఉద్దేశంతో మా నాయకుల మీద మీడియా వాళ్ళ మీద దాడి చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మీద నిన్న సాయంత్రం కుట్రపూరితంగా దాడి జరిగింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాలుగున్నర సంవత్సరాలు పూర్తయి ఇంకా రెండు సంవత్సరాలు రెండు నెలలు మాత్రమే ఉంది. చివర్లో కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ చివరికి మీడియా మిత్రులతో సహా నీ రాక్షస రాజ్యం చూపించుకుంటున్నావు. ఇంకా రెండే రెండు నెలల్లో నీ ప్రభుత్వాన్ని ప్రజలు గద్దె దింపే రోజులు రానే ఉన్నాయి. గుర్తుంచుకో, ప్రజలు నీకు తగిన బుద్ధి చెప్తారు.
నిన్న సాయంత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షుడు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మీద హత్యాయత్న ప్రయత్నం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి రైతు సమస్యలపై ముందుండి పోరాడే వ్యక్తి మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. అలాంటి వ్యక్తిపై హత్యాయత్నం చేయడం చాలా దుర్మార్గం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వం సిద్ధం సభలని పెట్టి మూడు వేల బస్సులు ఆయన సభకు తీసుకెళ్ళి బలవంతంగా తీసుకెళ్లారు. మరి కొన్ని వేల మంది ప్రయాణికులు చాలా ఇబ్బంది పెట్టారు. ఇంకా ఎంతో టైం లేదు, ఇంకా రెండు నెలలు మాత్రం టైం ఉంది. మీరు ఎప్పుడో ఇప్పుడు ఈ మధ్య సిద్ధం అన్నారు, కానీ ప్రజలు రెండు సంవత్సరాల క్రితమే సిద్ధపడిపోయారు మిమ్మల్ని, మీ నాయకుల్ని కూడా ఈ రాష్ట్రాన్ని తొరే తరిమేయడానికి. ఇంకా రెండే రెండు నెలలు టైం ఉంది. ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారి మీద అత్యాయత్న ప్రయత్నం చేశారో వాళ్ళని వెంటనే కస్టడీకి తీసుకుని రిమాండ్ పంపించవలసిందిగా మేము కోరడం జరిగింది.